హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పే టాపిక్ వచ్చి, మొన్న ఒక రోజు మన ఓల్డ్ పేరెంట్స్ ఒకళ్ళు గిఫ్ట్ ప్యాక్ షాప్లో ఉంచారు. సందీప్ గారి షాప్లో తెచ్చుకోవడం కోసం వెళ్ళానని చెప్పా కదా. యాక్చువల్గా ఆ రోజు అయితే గిఫ్ట్ ప్యాక్ తీయాలని తీసుకోలేదండి. నేను అక్కడ ఉండగానే మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారు. సో అటు నుంచి అటే వెళ్ళాల్సి వచ్చింది. సో వెళ్ళిపోయాను. సో ఆ ప్యాక్ అయితే అలానే ఉండిపోయింది. సార్ వాళ్ళు తెస్తానన్నారు కానీ వాళ్ళతో తెప్పించడం పద్ధతి కాదు కాబట్టి నేనే వచ్చి తీసుకుంటాను ఇంకొక రోజు అని చెప్పాను. ఈ రోజు అయితే అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. సార్ నాకు గిఫ్ట్ ప్యాక్ తీసుకునే ముందు అయితే వాళ్ళ గురించి అయితే చెప్దాం. బాబు మాన్విక్ అనే బాబు మన దగ్గర ఒక 2 years అయితే పెరిగాడనమాట. వాళ్ళకి ఏంటంటే మేడం రీజనబుల్ ప్రైస్కి చాలా మంచిగా చూసారని ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. సో మేము దూరం బెంగళూరు వెళ్ళిపోతున్నాం కాబట్టి ప్లీజ్ మేడం మా సాటిస్ఫాక్షన్ కోసం పిల్లల టాయ్స్కి కానీ లేకపోతే స్నాక్స్కి కానీ అమౌంట్ రూపంలో ఇస్తాము, లేకపోతే అది ఇది మీకు ఏం కావాలని చాలా రకాలుగా అడిగారు. సో నేను చేసిన వర్క్కి నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి, నా వర్క్ ఏదో నేను డెడికేటెడ్గా చేశాను, దానికి ఎలాంటివి తీసుకోవడం పద్ధతి కాదని అయితే వాళ్ళకి చెప్పాను. సో బట్ వాళ్ళు అలా వెళ్ళిపోవడం వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. సో సందీప్ గారు వాళ్ళ షాప్కి వెళ్ళి కొన్ని గిఫ్ట్ టాయ్స్ అయితే అన్నీ తీసుకుని అవి ప్యాక్ అయితే చేయించి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు. సో అది పద్ధతి కాదు కాబట్టి వాళ్ళ దగ్గర నేను తీసుకోవటం, వాళ్ళు వచ్చి మనకి ఇవ్వటం అనేది. సో నేనే వెళ్ళి తీసుకుందాం అనుకున్నా, మొన్న మిస్ అయ్యాను. ఈ రోజు అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అవబోతున్నాను. ఏదో ఒక టైంలో అయితే వెళ్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ టైంలో అయితే వచ్చానండి షాప్లో గిఫ్ట్ ప్యాక్ అయితే తీసుకోవడం కోసం. ఈ షాప్కి ఎప్పుడు వచ్చినా కానీ ఎప్పుడు యాక్చువల్గా జనాలు కిటకిటలాడుతూ ఉంటారు. సో నేను లిమిటెడ్ టైం అనేది అయితే నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో మిట్ట మధ్యాహ్నం ఎండలో కానీ లేకపోతే 8:30 ఆ టైంలో అయితేనే కొంతవరకు ఫ్రీగా ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా ఏదో కొత్త ఐటమ్ అయితే కనిపిస్తూనే ఉంటాయండి, ఫుల్ స్టాక్తో ఉంటాయి. ఒక్కొక్క ఐటము చాలా చాలా కాస్ట్ వేరియేషన్తో, అంటే బిలో మిడిల్ వాళ్ళకి, మిడిల్ వాళ్ళకి, అప్పర్ మిడిల్ వాళ్ళకి అందరికీ అవైలబుల్ ఉండేలాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ టాయ్స్ కానీ ఏ ఐటమ్ అయినా సరే. నేనైతే మళ్ళీ కొత్తగా వాడక చూస్తూనే ఉండిపోయాను. ఇంకా మేడం మొన్నట్లాగా గిఫ్ట్ బ్యాగ్ తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతారు, ఈ రోజన్నా తీసుకువెళ్ళండి అని అయితే అక్కడ షాప్లో ఉన్న పాప అయితే చెప్తూ ఉంది. విచిత్రం ఏంటంటే ఆ షాప్ అయినా ఆ షాప్లో ఉన్న అమ్మాయికి ఎలా కస్టమర్స్ని రిసీవ్ చేసుకోవాలి, మాట్లాడాలి, ఎలా డీల్ చేయాలనేది అమ్మాయికి నేర్పిస్తున్నారు. నాకైతే నవ్వొచ్చింది ఆయన చూస్తే. ఫైనల్లీ గిఫ్ట్ ప్యాక్ అయితే తీసుకుని అయితే వచ్చానండి. బట్ కాకపోతే పిల్లలు ఉన్న టైంలో అయితే ఓపెన్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పిల్లలందరూ ఉన్న టైంలో గిఫ్ట్ ప్యాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. బట్ ఓపెన్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక మాట, గిఫ్ట్ అనేది అది అర్ధ రూపాయి అవ్వచ్చు, రూపాయి అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, లక్ష అవ్వచ్చు, అసలు అమౌంట్ అనేది చూడకూడదు, వాళ్ళ మనసు అనేది చూడాలి. అక్కడ వాళ్ళు మనం అంటే ఎంత ఆప్యాయతతో ఇచ్చారు అనేది చూడాలి. చాలామంది ఉంటారు గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు ఇది ఇచ్చారు అది ఇచ్చారు అంటూ వేరే టైప్లో మాట్లాడే వాళ్ళు కూడా చాలామందిని మనం చూస్తుంటాం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు. But it's not fair. అక్కడ వాళ్ళ ఆప్యాయతను మాత్రమే మనం చూడాలి, మనకి ఇవ్వాల్సిన అవసరమే లేదు. బట్ అయినా వాళ్ళ అభిమానం అనేది వాళ్ళు చూపించుకుంటూ అయితే మనకి ఇస్తున్నారు. సో దాన్ని ఎప్పుడు కూడా మనం చేసుకోవాలి. వాళ్ళకైతే ఎప్పుడూ కూడా మనం ఇది ఇచ్చినా ఇవ్వకపోయినా అసలు మనం వాళ్ళని మనసులో పెట్టుకుని అయితే ఉంచుకోవాలి. మన స్కూల్ మీద మన మీద అభిమానంతో మన పిల్లల కోసం అయితే ఇదంతా ఇచ్చినందుకు ఒక్కోటైతే ఓపెన్ చేసి చూద్దాం. కిడ్స్కి సంబంధించిన టాయ్స్, అండ్ ఇవన్నీ కూడా మొత్తం చాలా మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్ పంపించారు సార్ మేడం వాళ్ళిద్దరూ కూడాను. యాక్టివిటీకి సంబంధించిన చాలా టాయ్స్ పంపించారు. ఓపెన్ ఫ్యాక్ట్ చెప్పాలంటే నిజంగా నేను స్కూల్ పెట్టిన కొత్తలో అయితేనే ఇంత కాస్ట్లీ ఐటమ్స్ అన్నీ స్టార్టింగ్లో తీసుకున్నాను. ఆ తర్వాత అయితే ఎప్పుడన్నా ఒకటి అలా తీసుకున్నాను తప్ప అంతంత మంచివైతే నేను తీసుకోలేదు. సో సార్ మేడం వాళ్ళైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ నా కోసం, నా స్కూల్ కిడ్స్ కోసం ఇవన్నీ అయితే పంపించినందుకు వాళ్ళకే నేను రుణపడిపోయి ఉండాలి. నిజం చెప్పాలంటే మాన్విక్ అనే బాబు మన దగ్గర పెరిగినందుకు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కోసం మన స్కూల్కి అయితే ఇవన్నీ తీసుకున్నారనమాట. సో వాళ్ళ అభిమానం రిజెక్ట్ అనేది నేను చెయ్యలేక తీసుకోవాల్సి వచ్చింది. టోటల్గా ఫైనల్గా మన పిల్లల కోసం సార్ మేడం వాళ్ళు మాన్విక్ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవి.
ఎందుకు దూరే? ఎందుకు దూరే?
Please watch it. Thank you.